ఒక ఊరిలో చాలా కాలంగా వర్షాలు రావటం లేదు. అందువల్ల ఊరు పెద్దలు ఒకచోట సమావేశమై వర్షాలు కోసం అందరూ కలిసి ప్రార్థనలు చేద్దాం అని నిర్ణయించారు. వారందరూ నిర్ణయించిన ముహూర్తం రాని వచ్చింది. అందరూ కలిసి ఒక ఆలయానికి బయలుదేరి వెళ్తున్నారు. అప్పుడు ఒక బాలిక గొడుగు పట్టుకుని వారితోపాటు బయలుదేరింది. ఆమె చేతిలో గొడుగుతో రావడం చూసినవారు నువ్వెందుకు కొడుకు పుచ్చుకుని వచ్చావు అని అడిగారు. అందుకు చిన్నపిల్ల, మనం ఇప్పుడు సామూహికంగా ప్రార్థన చేయబోతున్నాం కదా, ఆ ప్రార్థన ముగియగానే వర్షం వస్తుంది, అందుకే గొడుగు తెచ్చాను అంది ధీమాగా. ఆ రోజు జరిగే సామూహిక ప్రార్థనలో పాల్గొనడానికి వేలాది మంది భక్తులు అక్కడకు వచ్చారు. కాని వారిలో ఏ ఒక్కరికి మనం భగవంతుణ్ణి ప్రార్థించబోతున్నాం, అందువలన ఖచ్చితంగా వర్షం వస్తుంది అనే నమ్మకం ఏ కోసమా లేదు. అతి కొద్ది మంది మాత్రమే ఆ చిన్నపిల్ల నమ్మినట్లు మన ప్రార్థన తప్పక నెరవేరుతుంది పరిపూర్ణ విశ్వాసంతో భగవంతుని ప్రార్థిస్తుంటారు. అటువంటి ప్రార్థన మూలంగానే సత్ఫలితాలను పొందుతుంటారు.